ఇవన్నీ మన తెలంగాణ ఫెస్టివల్స్. సంక్రాంతి నుంచి మన ఫెస్టివల్ లాస్ట్ వచ్చేసి దివాళీ. సంక్రాంతి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ దివాళీతో ఎండ్ అవుతుంది.
నా సంక్రాంతి ముగ్గు చూడండి ఫ్రెండ్స్.
ఓన్లీ లేడీస్ అక్కడ పంపించండి ముందు.
ఇగో వామ్మ ఎంత బాగుందంటే.
వాళ్ళు భోజనాలు చేస్తానే భోజనాలు రెడీ పెట్టండి లేడీస్ కి.
ఇగో శివలింగం, శివుడు,
లేడీస్ కి భోజనాలు రెడీ పెట్టండి.
విఘ్నేశ్వరుడు, దసరా మాంకాళి తల్లి,
అందరికీ దయచేసి
ఇగో దివాళి,
దయచేసి లేడీస్ మళ్ళా మీ ఏవైతే మీ ముగ్గులు ఉన్నాయో మీరు మళ్ళీ అక్కడికే వచ్చి భోజనం చేసి అక్కడికే వచ్చి కూర్చోవాలమ్మా.
ఇగో సంక్రాంతి పండుగ. అసలు మనకు ఉండే పండుగలు మొత్తము ఇగో చూడుర్రి శివరాత్రి, ఇగో చూడుర్రి, ఇగో ఉగాది, ఇగో చూడుర్రి బోనాలు.
దయచేసి అక్కడ ఏం
చూసిరుగా ఇంత మంచిగా బోనాలు ఇవన్నీ పెట్టిర్రు.
ఓన్లీ లేడీస్
కిర్రాకున్నది. నాకైతే నేను గిట్లా ఈ దానికి నేను అయితే ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ ఇస్తా.
ఎవరైనా
అట్లా చేసిర్రు. ఇగో నీరువండ్లు, ఇగో చూడ్రి గుర్రపు శనగలు, ఇగో బియ్యము, ఇగో ఒట్లు అన్ని మూతలలో పెట్టిర్రు.
లేడీస్ దయచేసి కొంచెం హెల్ప్ చేయండి అందరూ.
ఇగో చూడుర్రి మూతలలో అన్ని పెట్టిర్రు.
కొంచెం కార్యకర్తలు
అంటే మన హిందూ పండుగలు మొత్తము ఈ ముగ్గులో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
తర్వాత మీడియా సోదరులు కూడా సపోర్ట్ ఉంది, వారు కూడా మీరు కూడా మీడియా సోదరులు
ఇగో చూడుర్రి, ఇగో నాగుల చవితి, కృష్ణాష్టమి, vinayakachavithi, all round పండుగల్ని పెట్టిర్రు. హిందూ సాంప్రదాయంలో ఉండే పండుగలు మొత్తం ఈ ముగ్గులోనే ఉన్నాయి.
ప్రవీణ్ కొంచెం జాగ్రత్తగా హెల్ప్ చేయండి. మళ్ళీ మీడియా
ఈ ముగ్గు మొత్తం చూడర్రి గిట్ల ఉన్నది.
మళ్ళీ మీ మీ ముగ్గురు దగ్గర వచ్చి కూర్చోవాలి అందరూ.
సూపర్ కదా ఫ్రెండ్స్, కిరాక్ కదా. ప్రైజ్ ఎవరికి ఇస్తారో మనకు తెలియదు కానీ ఈ ముగ్గు మాత్రం మనకు పిచ్చ పిచ్చగా నచ్చి పడేసింది.
మీడియా కూడా మీడియాకి ఎక్కడ పెట్టి వాళ్ళని కోరి ఎవరో కోఆపరేట్ చేయండి ఎవరైనా.
ఇగో చూడండి, నాగుల పంచికి కావాల్సిన కుండ. ఇగో
ఏ శ్రీనివాస్, నువ్వు మీడియా చూసుకొని పోయి చంద్రశేఖర్, ఏ మీరు ఏ బాబు ఓన్లీ మీడియానే.
ఇగో ఇగో బతుకమ్మ పండుగ.
ఏ బాబు ఈయనెవరు? ఏ ఆయన ఎవరే చూడ మీడియా, ఓన్లీ మీడియా, మీరెందుకు పోతున్నారు?
ఇగో ఇగో చూడు,
అవసరం లేదు, లేడీస్ వాళ్ళు చూసుకుంటారు, మీరు వచ్చేయండి.
ఒక్కొక్క పండుగకు ఒక్కొక్కటి తెచ్చి పెట్టిర్రు. ఇప్పుడు నడిచే పండుగనేమో సంక్రాంతి. ఇగో ఈడ పతంగులతో సహా అన్ని.
మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మీరు దాంట్లో మీడియా వాళ్ళకి తెచ్చి
ఇగో చూసిర్రా, ఇగ చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ ప్రైజ్ ఇదే ముగ్గుకి ఇస్తా, అంత బాగుంది.
నమస్తే.
ముగ్గులో పండగలు మొత్తం దించిర్రు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఇవన్నీ మన తెలంగాణ ఫెస్టివల్స్. సంక్రాంతి నుంచి మన ఫెస్టివల్ లాస్ట్ వచ్చేసి దివాళీ. సంక్రాంతి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ దివాళీతో ఎండ్ అవుతుంది. సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, బోనాలు, నాగుల చవితి, కృష్ణాష్టమి, దసరా, దివాళీ, ఇవన్నీ మన తెలంగాణ ఫెస్టివల్స్. ఒక్కొక్క ఫెస్టివల్ నుంచి మనం ఒక్కొక్క థింగ్ నేర్చుకోవచ్చు. ఉగాది ఫర్ ఎగ్జాంపుల్, ఉగాది అంటే మనకి కష్టం, సుఖం, బాధ.